మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఇది వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు తండ్రి. గత రాత్రంతా నీ కృపలో కాపాడి మరొక ఉదయాన్ని చూడడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ రోజును మాకు దీవెనకరంగా మార్చండి. ఈ రోజులో సంభవింపబోయేటువంటి ప్రతి ప్రమాదము నుండి, ఆపద నుండి, శోధనల నుండి విడిపించి మీ కృప చూపించండి. ప్రయాణాల్లో తోడుగా ఉండమని అడుగుచున్నా. బలహీనులను ముట్టి బాగు చేయండి. ప్రభువా, ఎవరైతే ఆర్థిక పరమైనటువంటి సమస్యల చేత, అనారోగ్య సమస్యల చేత, అలాగే మానసిక సంబంధమైన సమస్యల చేత బాధపడుచు ఉన్నారు, ఆ బాధలన్నీ నీవు తీర్చే దేవుడవు. కన్నీటితో ప్రార్థన చేసి నీ పాదముల యొద్ద సమాధానం పొందుకోవడానికి సహాయము చేయమని, నీ మీద ఆధారపడటం నేర్చుకో నేర్చుకునేటువంటి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఒక ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక ఉద్యోగి సముద్రం తీరాన్న కూర్చుని రెండు కాళ్ళ మధ్య తల పెట్టుకుని అలాగే దుఃఖంలో విచారంతో ఉన్నాడట. అయితే అదే ఆఫీసులో పనిచేస్తున్నటువంటి అతని పై అధికారి అదే సమయంలో అక్కడికి వచ్చాడట. వచ్చిన వెంటనే అతన్ని పలకరించాడు. ఆ సార్, మీరా, ఎలా వచ్చారేంటండి అన్నాడట. అయితే అతని యొక్క పరిస్థితి కొంతవరకు అతనికి తెలుసు. ఆ అధికారి ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి అధికారి. ఆయన ఏం చేశాడంటే ఒక బరువైనటువంటి రాడు ఒకటి తీసుకొని, నీవు ఈ రాడుని నీ ఒళ్ళో పెట్టుకో, చేతుల్లో పెట్టుకో, నేను చెప్పే వరకు కూడా దించొద్దు అని చెప్పాడట. అప్పుడు ఇదేంటి ఇలా అంటున్నారు ఈయన అని చెప్పేసి, అసలే పై అధికారి, అదే ఎవరైనా అయితే ఏం మాట్లాడుతున్నావు, అంత బరువైన రాడు నేను చేతితో చేతులతో పట్టుకోవడం ఏంటి అని మరి నెమ్మదిగా విసర్జించి ఉండేవాడు. కానీ పై అధికారి తప్పదు, చాలా చిరాగ్గా ఉన్నాడు, అశాంతితో మనశాంతి లేక ఉన్నాడు. అయినప్పటికీ పై అధికారి కాబట్టి నెక్స్ట్ డే మళ్ళీ ఆయన ముఖం చూడాలి, గుడ్ మార్నింగ్ చెప్పాలి, డ్యూటీలో జాయిన్ అవ్వాలి, ఇదంతా ఆలోచించి ఏమనకుండా చాలా ఓపిగ్గా ఆ ఆయన ఇచ్చినటువంటి బరువైన రాడును చేతులతో అలా పట్టుకుని ఉన్నాడట. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఆయన దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి ఆ రాడును కిందకి దించేసే అన్నారట. వెంటనే రాడును కింద పెట్టాడట.
అప్పుడు ఆయన అన్నారంట, ఈ రాడు నీవు మోస్తున్నంతసేపు నీ చేతులు లాగాయి కదూ? అవును లాగాయి. చాలా బరువు ఫీల్ అయ్యావు కదా అంటే, అవునండి బరువుగా ఉంది, భారంగా ఉంది. అయితే ఇప్పుడు ఈ రాడు నువ్వు దించేసావు కదా, నీకు ఎలా ఉంది అని అడిగినప్పుడు చాలా తేలిగ్గా ఉందండి అని చెప్పేసి అన్నాడట. అప్పుడు ఆ అధికారి ఏమన్నాడంటే, అలాగే నీకు చాలా సమస్యలు ఉన్నాయి, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ నీవే మోస్తున్నావు కాబట్టి నీవు భారంగా ఫీల్ అవుతున్నావు. ఎప్పుడైతే నీవు ఈ రాడుని తీసి పక్కకు పెట్టావో వెంటనే చాలా నీవు తేలిగ్గా ఫీల్ అయ్యావు కదా, తేలిగ్గా నీవు అనుకుంటున్నావు కదా, తేలిగ్గా అయినా అను అనుకుంటున్నావు కదా, అదే రీతిగా నీ భారాలన్నీ దేవుని మీద పెట్టు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు. ఆయన నీ భారాన్ని తీర్చే దేవుడు. నీ కొరకు ఒక చింతించేటువంటి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీవు చింతించినంతకంటే ఎక్కువ బాధపడేటువంటి, నీ యోగక్షేమాలు క్షేమాలు పట్టించుకునేటువంటి ఒక ఆయన ఉన్నారు. ఆయన నిజమైన స్నేహితుడు. కాబట్టి నీ భారాన్నంతా యెహోవా మీద మోపు, దేవుని మీద మోపు. అప్పుడు నీ హృదయ వాంఛలను ఆయన తీర్చే దేవుడు, నీ పరిస్థితిని నీ కష్టాన్ని అర్థం చేసుకునేటువంటి దేవుడు అని ఆయన సువార్త చెప్పినప్పుడు అప్పటి నుంచి ప్రార్థన చేయటం మొదలుపెట్టి తనకు కలిగినటువంటి భారాలన్నీ ప్రభువుపై మోపటం నేర్చుకున్నాడు. తద్వారా ఎక్కడ లేని మనశ్శాంతి, సమాధానం పొందుకున్నాడు. రోజు రోజుకు ప్రార్థన ద్వారా తన సమస్యల్ని పోగొట్టుకున్నాడు. ఈ యొక్క ఉపమానం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు కూడా చాలా రకాల సమస్యలతో బాధలతో బాధపడుచున్నారేమో. మన భారాన్ని మనమే మోయలేము, మన కష్టాలని మనమే సాల్వ్ చేసుకోలేము. మనకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆయన ఒక అన్నగా, అనలేని వారికి అన్నగా, తండ్రి లేని వారికి తండ్రిగా, ఆదరణకర్తగా, మంచి సలహాదారునిగా ఉండి మన సమస్యలన్నీ తీర్చే దేవుడు. కాబట్టి ఆయన దగ్గరికి రండి, ఆయన భారాన్ని మీ మో ఆయన మీద మోపండి. ఆయన పూర్తి విశ్రాంతిని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తారు. అటువంటి కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.